Vizianagaram జిల్లా గజపతినగరం నియోజకవర్గ కేంద్రంలో శనివారం సాయంత్రం రిటైర్డ్ DE దొగ్గ దేవుడు నాయుడు ఆధ్వర్యంలో కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించారు. పహల్గాంలో జరిగిన దాడులను ఖండిస్తూ పాకిస్తాన్ డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేస్తూ కొవ్వొత్తుల స్థానిక నాలుగు రోడ్ల కూడలిలో మానవహారం నిర్వహించారు. దేశంలో శాంతి భద్రతలకు భంగం కలిగిస్తున్న ఉగ్రవాదులను తరిమికొట్టాలని పిలుపునిచ్చారు. Today T V staff reporter S Shankar, Vizianagaram జిల్లా.
ముద్దు బిడ్డలారా, రండి, ఈ ర్యాలీలో పాల్గొండి. మనది భారతదేశం, మనందరికీ తల్లి భారత మాత. అటువంటి భారత మాత యొక్క గౌరవాన్ని దెబ్బతీయడానికి, భారతదేశాన్ని ముక్కలు చేయడానికి ఉగ్రవాద సంస్థలు పాకిస్తాన్కి అనుకూలంగా ఉన్న ఉగ్ర
भारत माता की। खबरदार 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 खबरदार।
భారతదేశం మొత్తం అంతా కూడా ఏకమవ్వాలి. మన మోడీ గారికి ప్రతి ఒక్కరు అన్న దండ ఇవ్వండి. వారికి మనము సహాయ సహకారాలు అందించి ఈ రోజు పాకిస్తాన్ని ప్రతి ఒక్కరు కూడా మట్టి పెట్టాలి. పాకిస్తాన్లోనే కాదు, వాళ్ళ తాలూకా జనాలు చాలా మంది ఇక్కడ కార్యరూపం దాల్చి ఇక్కడ పాకిస్తాన్ తాలూకా ముందు ఉన్నారు. కాబట్టి వాళ్ళందరినీ పేరు పేరున తరిమి కొడదాం. పాకిస్తాన్ తాలూకా ప్రజలారా, మీరు అందరూ దమ్ముంటే రండి. మా మోడీని మీరు ఏమి చేయలేరు, ఆయన ఏమి చేయలేరు. మీరు అంటారే ఈ రోజు సింధు నది కాదు, ప్రతిదీ మీకు ఆపుతాం, ప్రతిదీ ఈ రోజు ఏం చెయ్యాలో అది చేస్తాం. మా తలకి భారతదేశం శక్తి ఏంటో త్వరలో చూపిస్తాం. మీరు ప్రతి ఒక్కరు పాకిస్తాన్లో ఉన్నటువంటి, ఇక్కడ ఉన్నటువంటి పాకిస్తాన్ మోకలు కూడా ఒక్కరిని కూడా తరిమి తరిమి కొడతామని చెప్పి ఈరోజు మేము అందరం కూడా శపథం పొందుతున్నాం.